హాయ్ ఫ్రెండ్స్, నేను సింపుల్గా సొరకాయ ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్లు ఆనియన్స్, కర్రీ లీవ్స్, పోపు దినుసులు, పసుపు, కొంచెమే సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే కొబ్బరి పొడి వేస్తాం కాబట్టి కొబ్బరి పొడిలో ఉంటుంది కాబట్టి కొంచెమే సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ నేను చెప్పినాను కొబ్బరి పొడి తయారు చేసుకుని ఎలా అని, చూసుకోండి. అంత వేగాల్సిన అవసరం లేదు. కొంచెం కారం వేసుకోండి. కొంచెం లైట్గా కారం వేసుకోవాలి. ఇవి వేసుకొని కలబెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకోండి. చూడండి మగ్గింది. ఇప్పుడు కొబ్బరి పొడి చెప్పినాను కదా, కొబ్బరి పొడి చల్లుకోవాలి. ఆల్రెడీ నేను చెప్పి పెట్టినాను, చూసుకోండి. కొత్తిమీర చల్లేసి స్టవ్ బంద్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.